హాయ్ అండి, welcome to my channel. తమ్నేల్లో చూపించినట్టుగా శారీకి కుచ్చులని చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ వీడియోలో ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించినట్టు కుచ్చులు రెడీ చేసుకుంటే మీరు ఎన్ని డిజైన్స్ అయినా
చాలా త్వరగా వేసుకోవచ్చు. ఎలా వేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ శారీ కోసం రెండు కలర్స్ని తీసుకున్నాను, ఒకటి బ్లూ అండ్ ఒకటి పింక్. ఫస్ట్ పింక్ కలర్ దారాన్ని ఇలా మంచం కోళ్ళకు ఒక చివరన ముడి వేసి ఇలా చూయించినట్టు ఈ చివరి నుంచి ఆ చివరికి
వీడియోలో చూపించినట్టు దారం అయిపోయేంత వరకు ఇదే ప్రాసెస్లో దారాన్ని ఇలా చుట్టుకోవాలి.
ఇలా చుడుతుంటే
చేనేత వాళ్ళు ఆసు చుడతారు ఇలాగే, నాకు అది గుర్తుకొచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు వాటికి కూడా మిషన్స్ వచ్చాయిలేండి. కోల్ ఇంకా పైకి ఉంటే ఇంకా తొందరగా ఈజీగా అయ్యేది. ఇప్పుడు చిక్కులు పడకుండా మొత్తం దారాన్ని ఇలాగే ఈవెన్గా టైట్గా గుంజుకుంటూ ఒకే లెవెల్లో దారం సల్లు విడవకుండా ఇలా చివరి దాకా దారం అయిపోయేంత వరకు ఇలాగే పోయండి. పోసిన తర్వాత దారం చివరిని ఇందాకలా ముడివేసిన దానికి మళ్ళీ ముడివేయండి. ఇప్పుడు 1 ఇంచ్ ఇలా చూయించినట్టు గమ్ని అప్లై చేయండి. అన్ని దారాలను కలుపుతూ ఒక 1 ఇంచ్ మందం ఇలా గమ్ పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ ఆగితే ఇది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఈ 1 ఇంచ్ని హాఫ్ ఇంచ్కి సరిగ్గా మిడిల్కి కట్ చేయండి. ఇప్పుడు ఇలా చేస్తే దారం చిక్కులు పడకుండా ఉంటుంది. దీన్ని ఏదైనా బుక్కు కానీ దేనికైనా ఇలా ఒడి తిప్పి చుట్టేసుకోండి. ఇప్పుడు చీరకి ఈ కుచ్చుల్ని ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఈ చీర బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది కాబట్టి నేను ఒక బ్లూ ఒక పింక్ యూజ్ చేస్తున్నాను.
నేను ఆల్రెడీ బ్లూ కలర్ దారాన్ని వేసాను. ఇప్పుడు పింక్ కలర్ దారాన్ని ఎలా వేయాలో చూపిస్తాను. ఈ కుచ్చుల కోసం ఒక జారీ దారం, టూత్ పిక్స్ కావాలి. ఫస్ట్ రెడీ చేసుకున్న ఈ పింక్ కలర్ దారాన్ని ఇలా తీసుకొని మనకు కావాల్సిన లెంత్లో ఈ గమ్ పెట్టిన దాన్ని విడిచిపెట్టి మిగతా లెంత్ను ఇలా 1.5 ఇంచ్కి నేను పెట్టుకున్నాను. ఇలా టూత్ పిక్ని పెట్టి ఇలా చూయించినట్టు జరీని చుట్టేసుకోవాలి. జరి చుట్టేటప్పుడు ఫస్ట్ కొంచెం దారాన్ని విడిచిపెట్టి చుట్టడం స్టార్ట్ చేయండి. ఇలా 2 సార్లు చుట్టిన తర్వాత ఇలా పూల కలినట్టు ఒక 3 సార్లు టైట్గా ముడివేసిన తర్వాత ఇలా పావు ఇంచు మందం జరిని ఇలా చుట్టేయండి. మళ్ళీ ఒక 3 టైమ్స్ ముడివేయండి. ఇలా ముడివేసిన తర్వాత ఫస్ట్ విడిచిపెట్టిన దారంని ఇప్పుడు ఈ దారాన్ని కలిపి ఒక 2-3 ముళ్ళు వేసుకోండి. ఇలా 2-3 ముళ్ళు వేసిన తర్వాత ఈ దారాన్ని కట్ చేయండి. జరి దారాన్ని కట్ చేసుకోండి.
ఇప్పుడు ఇంకొక కుచ్చు కోసం
లెంత్ను కొలుచుకోవాలి. మీరు టేప్తో అయినా కొలుచుకోవచ్చు. నేను టూత్ పిక్తో కొలుస్తున్నాను. టూత్ పిక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని ఇలా టూత్ పిక్ని పెట్టాను. ఇప్పుడు రెండో కుచ్చును కుట్టిన తర్వాతే ఫస్ట్ కుట్టిన దాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇందాకట్లాగానే ఒక 3 ముళ్ళు వేసి ఒక పావు ఇంచు మందం చుట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ముడి వేసి ఇప్పుడు ఈ రెండు దారాన్ని కలుపుతూ ఒక 2-3 ముళ్ళు వేసుకొని ఈ జరి దారాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా టూత్ పిక్స్ని ఇలా సరిగ్గా పెట్టుకొని మిడిల్కి ఇలా దారాన్ని కట్ చేయాలి. ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఈ గమ్ దారాన్ని కూడా కట్ చేసేయండి. ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇంకొక దానికి సేమ్ ఇందాకట్లాగానే టూత్ పిక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో పెట్టి ఇలాగే దారం అయిపోయేంత వరకు ఇలాగే తయారు చేసుకోవాలి. వీడియో లెంత్గా అవుతుంది కాబట్టి నేను లాస్ట్కి చూపిస్తాను. ఇప్పుడు ఈ దారంతో ఈ లెంత్లో చేసుకుంటే ఒక్కొక్క దారానికి 18 వస్తాయి. ఒక చీరకు 18 కుచ్చులు సరిగ్గా సరిపోతుంది. 18 బ్లూ, 18 పింక్, 1.5 ఇంచ్కి 16 16 పడుతుంది. ఇంకా 2 2 ఎక్స్ట్రాగా మిగులుతాయి. మీరు ఇంకా దగ్గరగా పెట్టుకోవాలనుకుంటే ఇంకొకసారి ఇంకొక కలర్ని ఎక్స్ట్రాగా చుట్టుకోండి. ఇప్పుడు లాస్ట్కి కూడా ఇలాగే టూత్ పిక్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని చుట్టేసుకొని ముడి వేసుకోండి. ఇప్పుడు ఇలాగ చుట్టుకొని కట్ చేస్తే మళ్ళీ ఫినిషింగ్ కోసం మళ్ళీ కట్ చేయాల్సిన అవసరము ఉండదు, దారం చిక్కులు పడదు, దారం వేస్ట్గా అవ్వదు. వేస్ట్ అయ్యేది ఏమైనా ఉంటే లాస్ట్ కట్ చేసిన ఈ చిన్న పీస్ మాత్రమే. నోట్బుక్కి కానీ ప్యాడ్కి కానీ చుట్టుకుంటే చాలా దారం వేస్ట్ అవుతుంది, మళ్ళీ టైం వేస్ట్. ప్రతిసారి కౌంట్ చేసుకోవాలి, ప్రతిసారి చుట్టుకోవాలి. ఇలా చేస్తే ఒకేసారి దారం మొత్తం పోసుకోవచ్చు. ఒక దారం ఈ డిస్టెన్స్లో ఈ 1.5 ఇంచులో సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు చూయించినట్టు 1.5 ఇంచ్కి కొంగు మొత్తానికి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలా కుట్టాను అనేది బ్లూ చూపిస్తాను. ఇప్పుడు దారాన్ని నార్మల్ దారాన్ని ఇలా ఎక్కించుకొని చివరన ముడివేసి ఇలా క్యాప్స్ని ఎక్కించాను. తర్వాత ఒక బీడ్ని, తర్వాత ఈ కుచ్చు క్యాప్ని ఎక్కించాను. తర్వాత కుచ్చుని ఎక్కించుకొని ఎలా ఎక్కించానో అలాగే ఇంకొకసారి ఎక్కించి అక్కడ ఒక ముడి వేసాను. ఇప్పుడు మళ్ళీ పైకి కుచ్చి పైన ఒక 2-3 ముళ్ళు వేసిన తర్వాత కింది వైపు ముడి వేసి కట్ చేశాను. సేమ్ ఇదే ప్రాసెస్లో పింక్ను కూడా కుట్టుకోవాలి.
నార్మల్ పింక్ దారాన్ని సూదిలోకి ఎక్కించుకొని ఒక చివరన ఇలా మార్క్ చేసుకున్న దగ్గర ముడి వేయండి. ఇప్పుడు క్యాప్స్ని ఎక్కించి తర్వాత చిన్న బీడు, తర్వాత కుచ్చుని ఎక్కించి ఇప్పుడు పింక్ కలర్ కుచ్చుని ఇలా చూయించినట్టు ముడి వేయండి. మళ్ళీ దీన్ని పైకి తీసుకెళ్ళి పైన కొంగుకు ఒక ముడి వేసి కింది వైపు తిప్పండి. మళ్ళీ అక్కడ కూడా ఒక ముడి వేసి దారాన్ని కట్ చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మార్క్ చేసుకున్న దగ్గర ఒక 2 బ్లూలు, ఒక 2 పింకులు ఇలా మీకు ఇష్టం వచ్చిన ఆర్డర్లో కుట్టేసుకోండి. నేనైతే 2 అవి 2 ఇవి కుడుతున్నాను. మీకు నచ్చిన డిజైన్, మీకు నచ్చిన పూసల్ని కుట్టేసుకోండి. ఈ ప్రాసెస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఈ ప్రాసెస్లో ఇంతకుముందుకే ఎప్పుడైనా వేసుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం కుట్టిన తర్వాత కుచ్చులు ఎలా ఉంటాయో స్టార్టింగ్లోనే పిక్ చూపించాను, ఎండింగ్లో కూడా పిక్ పెడతాను, చూసేయండి.